నిన్న మమతా బెనర్జీ 400 కాదు 200 అయినా గెలవండి అని చెప్పేసి మాట్లాడింది. మరి నిన్న అంటే అది బీజేపీని ఉద్దేశించా లేకపోతే ఇండీ కూటమిని ఉద్దేశించా అనేది జనాలకి క్లారిటీ ఉంది. సరే, నిన్న ఈ చిత్రం చూడండి. ఈ చిత్రం కృష్ణానగర్ నియోజకవర్గ ఎన్నికల సభలో మమతా బెనర్జీతో మహువా మొయిత్రా చెయ్యినిలా పైకెత్తి మరీ ప్రకటించింది అభ్యర్థిగా. అంటే మహువా మొయిత్రా డబ్బులు తీసుకొని క్వశ్చన్లు అడిగింది. పార్లమెంటు వ్యవస్థకే ఒక మచ్చ లాంటి పని అనమాట అది. అది నడుస్తూ ఉంది, ఆ కేసు నడుస్తూ ఉంది. సో అటువంటి ఒక వ్యక్తి ఈవిడికి ప్రౌడ్ అనమాట. ఇది మన దేశపు రాజకీయ చిత్రం, ముఖ చిత్రం. వచ్చే లోక్సభ ఎన్నికల్లో 400 సీట్లు గెలుస్తామంటున్న భాజపా కనీసం 200 స్థానాల్లోనైనా విజయం సాధించి చూపెట్టాలని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ సవాల్ విసిరారు. 2021 బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ 200 స్థానాలు గెలుస్తామన్న భాజపా 77 సీట్లకు పరిమితమైందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. టీఎంసీ ఎంపీ మహువా మొయిత్రాకు మద్దతుగా కృష్ణానగర్లో నిర్వహించిన ఎన్నికల ర్యాలీలో మమత పాల్గొని ప్రసంగించారు. భాజపాకు వ్యతిరేకంగా మాట్లాడినందుకే మొయిత్రాపై దుష్ప్రచారం చేసి లోక్సభ నుంచి బహిష్కరించారని ఆరోపించారు. మళ్లీ ఆమెను కృష్ణానగర్ నుంచే బరిలోకి దించామని మమత పేర్కొన్నారు. తూర్పు పాకిస్తాన్ నుంచి వలస వచ్చిన మతువా వర్గాలతో బెనర్జీ మాట్లాడుతూ, మతువా ప్రజలారా, నాపై నమ్మకం ఉంచండి, మీ పౌరసత్వాన్ని దూరం చేయనివ్వను, మీకు ప్రశాంతంగా జీవించాలని ఉంటే సిఏఏకు దరఖాస్తు చేయకండి అని పేర్కొన్నారు. బెంగాల్లో ఇండీ కూటమి లేదని, ఇక్కడ సిపిఎం కాంగ్రెస్లు భాజపా కోసం పనిచేస్తున్నాయని మమత ఆరోపించారు. ఎంత దుర్మార్గం అసలు. అక్కడ ఉన్నటువంటి మతువా వర్గాలతో బెనర్జీ మాట్లాడినటువంటి విషయాలు ఏంటి? మీరు సిఏఏకి దరఖాస్తు చేయకండి అన్న అంటే దాని అర్థం ఏంటి? దరఖాస్తు చేస్తే మీ పైన దాడులు జరుగుతాయన్న. దీని గురించి కొంచెం మనం డీటెయిల్గా మాట్లాడాలి. ఇప్పటికే ఈ బెనర్జీ, మమతా బెనర్జీ ఇప్పటికే కొన్ని కోట్ల మందికి, మన భారతీయులు కాని వారికి, రోహింగ్యాలకి, వాళ్ళకి కొన్ని కోట్ల మందికి ఓటు హక్కులు కల్పించింది, ప్లేసెస్ ఇచ్చింది, సంక్షేమ పథకాలను ఇచ్చింది. కేవలం దేనికిరా? ఓట్ల కోసం, ఓటు బ్యాంకు కోసం. అదే కాపాడుతూ ఉంది. బీజేపీ హిందుత్వ పార్టీ అంటారు కదా, బీజేపీ లాంటి పార్టీ కూడా అక్కడ 77 స్థానాల్లో గెలిచింది అంటే, ఇంత పకడ్బందీగా మమతా బెనర్జీ అక్కడ ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నప్పటికీ it's a good result ప్రీవియస్తో compare చేసుకుంటే. కాకపోతే దౌర్భాగ్యం ఏంటంటే ఎంత ప్రమాదకరమైన సూచికలు ఘంటికలు కనిపిస్తూ ఉన్నా హిందువులు ఏకీకరణ అనేది జరగదు. హిందువులు ఎప్పుడూ కూడా కులపరంగా విభజించిపోయి ఉంటారు కాబట్టి, ఈవెన్ కేరళలో చూడండి, అక్కడ ఇప్పటికీ 50% మంది హిందువులు ఉన్నారు. అయినప్పటికీ వారిలో యూనిటీ ఉండదు. 20-30% యూనిటీ ఉన్నటువంటి ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు మాత్రం తమ యొక్క హక్కుల్ని చక్కగా సంపాదించుకుంటారు. వాళ్ళు సంపాదించుకోవడంలో మనకేం ప్రాబ్లం లేదు. ఇక్కడ మన బాధ ఏంటంటే మొత్తం భారతీయుల్లో అన్ని మతాలకు న్యాయం జరగాలి కదా, కేవలం కొన్ని మతాలకు మాత్రమే వారి ఓటు బ్యాంకులు ఉండటం వల్ల న్యాయం జరుగుతూ ఉంది. ఇక్కడ మెజారిటీగా హిందూ దేశము, మెజారిటీ ఇక్కడ హిందువులు ఉన్నారు, 100 కోట్ల మంది హిందువులు ఉన్నారు, ఏ బచ్చులే వీళ్ళకేమీ వీళ్ళకి ఐక్యతే లేదు. ఏదన్నా ఒక అన్యాయం జరిగితే, ఇప్పుడు అన్సారీ గుండెపోటుతో చచ్చిపోయాడు యూపీలో, 1,00,000 మంది అటెండ్ అయ్యారు అంత్యక్రియలకి. 1,00,000 మంది, ఎంతమందిని చంపినటువంటి నేరస్తుడు అయినా సాటి ముస్లిం మతస్థుడు కాబట్టి వాళ్ళందరూ అక్కడికి వచ్చారు. ఓపెన్గా కంటికి కనిపిస్తున్నటువంటి విషయం అది. ఇది భారతదేశపు పరిస్థితి. అంతా డొల్ల డొల్లగా ఉంది. ఎప్పుడైతే ఈ భారతదేశంలో హిందువులు ఐక్యంగా ఉంటారో, కులం పరంగా దూరంగా ఉండి హిందువులు ఐక్యంగా ఉంటారో అప్పటి వరకు ఇదే పరిస్థితి. ఓషో అంటాడు, ఓషో ఒక మాట చెప్తాడు, హిందుస్థాన్లో వీళ్ళందరూ కూడా బానిసలుగా ఇన్ని ఇన్ని వేల సంవత్సరాలు బానిసలుగా ఉండటానికి కారణం ఏంట్రా అంటే, వీళ్ళందరూ ఒక భ్రాంతిలో ఉంటారు. విజ్ఞానం వైపు కాకుండా భ్రాంతిలో ఉంటారు. లాజిక్స్ వైపు కాకుండా మ్యాజిక్స్ వైపు ఉంటారు. అందుకే వీళ్ళు ఎప్పటిదాకా అలా ఉంటారో అప్పటిదాకా ఎలాంటి దౌర్భాగ్యకరమైన ఎవడో వచ్చి పాలించడమో, ఎవడో వచ్చి వాళ్ళని అనుభవించటమో, అణగద్రొక్కడమో చేస్తారు తప్ప ఎదగరు. ఇది భారతీయుల పరిస్థితి అని ఓషో లాంటి వారు చెప్పారు.